అందరికీ నమస్కారం. నేను డాక్టర్ భవనారి విజయలక్ష్మి, ఆయుర్వేద వైద్యురాలను. ఎండాకాలం వచ్చింది. మనం అందరము ఎండ నుండి తప్పించుకోవటానికి ఎన్నో రకాల ప్రయత్నాలు చేస్తూనే ఉన్నాము. ముఖ్యంగా పిత్త ప్రకృతి మనుషులు అంటే వేడి బాగా ఉంటుంది వాళ్ళ శరీరంలో. అలాంటి వాళ్ళైతే విపరీతంగా బాధపడుతూ ఉంటారు. ఎండకు రావాలంటే వాళ్ళకి చాలా భయం. ఎందుకు అంటే ఒక రకంగా చెప్పాలంటే బయటకు వస్తే వాళ్ళకి చర్మం మీద ఎర్రటి పొక్కులు కానీ, లేకపోతే కమిలిపోయినట్టు అవ్వటం కానీ, తల తిప్పటం కానీ, వాంతులు అవ్వటం కానీ, ఇలాంటి ఎన్నో రకాలుగా ఒక్కొక్కరు ఒక్కో రకంగా ఈ పిత్త ప్రకృతి మనుషులు ఇబ్బంది పడుతూ ఉంటారు. కాబట్టి వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి. చాలా శరీరాన్ని కూల్గా అంటే శీతలత్వంగా చేసుకొని కొన్ని రకాల ఔషధాలను వాడుతూ ఉంటే వాళ్ళకి అటువంటి ప్రాబ్లమ్స్ రాకుండా ఉంటాయి. వాటి గురించి వాళ్ళు తెలుసుకుందాము. ముఖ్యంగా కొన్ని ప్రాంతాల్లో అయితే ఎండవేడి చాలా ఎక్కువగా ఉంది. ఎండవేడిని తప్పించుకోవటానికి మనము పల్చని మజ్జిగ తాగుతూ ఉంటాము. రోజుకు రెండు మూడు గ్లాసులు, అవసరాన్ని బట్టి ఐదారు గ్లాసులు కూడా మనం తీసుకుంటూ ఉంటాము. లేదా సబ్జా గింజలు నానపెట్టుకొని వాటి నీటితో సహా తీసుకుంటూ ఉంటాము. కొంతమంది ఎండు ఖర్జూరకాయల్ని రాత్రిపూట నీటిలో వేసి ప్రొద్దున్నే ఆ నీటిని తాగుతారు. అప్పుడు కూడా ఎండవేడి నుండి తప్పించుకోవచ్చు. ముఖ్యంగా కొన్ని ప్రాంతాల్లో పిల్లలకి ఒక సంవత్సరం నుంచి మూడు సంవత్సరాల లోపల పిల్లలకి ఇది ఎండు ఖర్జూరాలను రాత్రిపూట నానపెట్టి ప్రొద్దున్న నీటిని ఇస్తూ ఉంటారనమాట. ఎందుకంటే పిల్లలు ఎక్కువగా వేడిలో అండ్ ఎండలో ఆడుకుంటూ ఉంటారు. వాళ్ళని మనం ఆ అదుపు పెట్టుకోలేము కాబట్టి ఆ విధంగా చేస్తారనమాట. లేకపోతే తాటి ముంజలు తింటాము, లేకపోతే పుచ్చకాయలని, ద్రాక్ష, ముంజలు, కర్బూజా పళ్ళు ఇలాంటివి తిని మనము కొంత ఎండవేడిని తప్పించుకుంటూ ఉంటాము. చాలామంది చలికాలము, వర్షాకాలము అసలు పండ్లు అంటే ఫ్రూట్స్ని అసలు తీసుకోరు. కానీ ఎండాకాలంలో మటుకు తప్పనిసరిగా మనం వాడుతూ ఉంటాము. ఇవే కాకుండా సుగంధి పాల అని ఒక చెట్టు ఉంది. దానిని ఎండాకాలంలో ఎక్కువగా వాడితే మనం ఎండ నుండి తప్పించుకోవచ్చు ఒక రకంగా. మనం సుగంధి పాల అనగానే గోలీ సోడా గుర్తుకొస్తూ ఉంటుంది. sugandhi సోడా, sugandhi సోడా, sugandhi షర్బత్ అని చాలా ప్రాంతాల్లో అమ్ముతూ ఉంటారు. ఇది చాలా వేసవితాపాన్ని తప్పించుకోవటానికి ఇది ఒక ముఖ్యమైన ఆయుర్వేద ఔషధము. దీని గురించి వాళ్ళ నేను చెప్దామని అనుకుంటూ ఉన్నాను. సుగంధి పాల అంటేనే అర్థమవుతుంది. సుగంధి అంటేనే ఒక మంచి వాసన కలిది. పాల అంటే పాల అని కాదు, అసలు సుగంధి మూల అనే పేరు కూడా దానికి ఉంది. అంటే దా వాడుకలో సుగంధి పాల అని వచ్చి ఉంటుంది. దీనిలోనే మనకి అర్థమైనట్టు మంచి వాసన కల ఒక వేరు అని అర్థము అనమాట. దీని యొక్క బొటానికల్ నేము హెమిడిస్కస్ ఇండికస్. ఇక the family ఆస్కెల్పిడియేసి ఫ్యామిలీ. సంస్కృతములో దీనిని అనంత, అనంతమూల, ఉత్పల శారిబ, సుగంధి మూల, గోపాంగి, గోపకన్య, గోపి అనే పర్యాయ పదాలు ఉన్నాయి. ఇది ముఖ్యంగా జ్వరహరంగా పనిచేస్తుంది, దాహాన్ని తగ్గిస్తూ ఉంటుంది. అన్ అసలు మెయిన్ దీని పని ఏంటంటే బ్రెస్ట్ మిల్క్లో ఏమైనా ఇన్ఫెక్షన్స్ కానీ ఏమైనా ఉంటే హ్యాపీగా దాన్ని తగ్గిస్తూ ఉంటుంది. అంతేకాకుండా బ్రెస్ట్ మిల్క్ను పెంచే గుణం కూడా దీని ఉంది. నెక్స్ట్ శరీరంలో ఉన్న మెల్ మలినాలని అంటే టాక్సిన్స్ని బయటికి పంపిస్తూ ఉంటుంది. ఆయుర్వేదంలో సుగంధి పాలను రెండు రకాలుగా దొరుకుతుంది. అది శ్వేత శారిబ, రెండోది కృష్ణ శారిబ. దీని యొక్క విషయం తెలుసుకుంటే ఇది మధురసం అంటే తీయగా ఉంటుంది, తిక్తరసం కలిగి ఉంటుంది, స్నిగ్ధత్వము, గురుగుణము, మధుర విపాకము కలిగి ఉంటుంది, శీతలత్వం ఎక్కువగా ఉంటుంది, వాత పిత్త కఫాలని ఇది బ్యాలెన్స్ చేస్తూ ఉంటుంది. ఇక ఎక్కువగా దేంట్లో వాడతాము అంటే చర్మ వ్యాధుల్లో ఎక్కువగా వాడుతూ ఉంటాము. ఆ చర్మం మీద దురదలు వస్తూ ఉంటాయి, చిన్న చిన్న పొక్కులు లేవటము, లేకపోతే దద్దుర్లు రావటము, మంట పగిలిపోయినట్టు అవుతూ ఉంటుంది. ఇలాంటి వాటిల్లో ఎక్కువగా సుగంధి పాలను మనం వాడుకోవచ్చు. లేకపోతే కొంతమందికి ఎక్కువగా ఉన్న స్కిన్ ఇన్ఫెక్షన్స్ కావచ్చు, చెమట ఎక్కువగా ఉండి చెడు వాసన వస్తూ ఉంటుంది కొంతమంది నుంచి, అలాంటి వాళ్ళకు కూడా ఇది ఎక్కువగా బాగా పనిచేస్తూ ఉంటుంది. ఇక పెద్దవాళ్ళకైతే విరేచనం సాఫీగా అయ్యేటట్లు చేస్తుంది, ఆకలిని పెంచుతుంది, రుచిని కలిగిస్తుంది. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే దీంట్లో మగవారిలో శుక్రకణాలను పెంచి సంతానాన్ని కలిగించేటట్లు చేస్తుంది. మూత్రం మంట, మూత్రంలో వచ్చే ఇన్ఫెక్షన్స్ తగ్గిస్తుంది, దగ్గు జలుబుల నుండి కాపాడుతుంది, రక్తాన్ని శుద్ధి చేస్తుంది, విషహరంగా పనిచేస్తుంది. ఒక్కొక్కసారి మనం ఎన్నో రకాలైన యాంటీబయాటిక్స్ కానీ లేకపోతే అన్నెసరీ మెడిసిన్స్ కూడా వాడుతూ ఉంటాము. అలాంటప్పుడు బాడీ మనకు కొంచెం టాక్సిన్స్ డెవలప్ అవుతూ ఉంటాయి. ఆ తర్వాత కూడా దీన్ని వాడితే చాలా మంచిగా పనిచేస్తుంది అనమాట. ఎక్కువగా సుగంధి పాలలో వేరును వాడతారు. వేరు యొక్క చూర్ణాన్ని వయసును బట్టి, వ్యాధి తీవ్రతను బట్టి ఒకటి నుండి మూడు గ్రాములు రోజుకు రెండు సార్లు వాడుకోవచ్చు. కషాయం అయితే పదిహేను ఎంఎల్ నుండి ముప్పై ఎంఎల్ అంటే మిల్లీలీటర్ల దాకా దీనికి రెండు సార్లు రోజుకు రెండు సార్లు తీసుకోవచ్చు. కాకపోతే ఏదైనా వైద్యులను సంప్రదించితే చాలా మంచిగా ఉంటుంది. ఇక ఆయుర్వేదంలో దీని గురించి శారిబాది ఆసవము, మాతల రసాయనము, మహామంజిష్టాది కషాయము, మహా విషగర్భ తైలము, మానసమిత్రావటి, జాత్యాది కషాయము, ఫలఘృతము, బలాది తైలము లాంటి ఔషధాల్లో శారిబాని ఎక్కువగా వాడుతున్నాము. ఇక షర్బత్ చేసుకొని వాడితే మంచి హోమ్ రెడీ హోమ్ రెమెడీగా పనిచేస్తూ ఉంటుంది. ఇది ఎలా చేసుకోవాలి అంటే, షర్బత్ని ఒక లీటర్ నీటిని తీసుకొని ఒక వంద గ్రాముల శారిబా వేరు శుభ్రం చేసినది శుభ్రంగా చేసి నీటితో కడిగి బాగా శుభ్రం చేసి ఒక వంద గ్రాములని వేరు తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కోసి ఒక లీటరు నీటిలో వే వేయాలి. దీన్ని బాగా మరిగించాలి. మరిగించి ఒక అర లీటర్ వచ్చేదాకా మరిగేయాలి. అర లీటర్ వచ్చిన తర్వాత దానిలో నాలుగు వందల గ్రాముల పంచదార కానీ బెల్లం కానీ వేసి కలిపి ఫిల్టర్ చేసుకొని నిల్వ ఉంచుకోవచ్చు. ఒకవేళ వేరు దొరకకపోతే వేరు చూర్ణం దొరుకుతుంది ఆయుర్వేద షాప్స్లో, దాన్ని కూడా మనం వాడుకోవచ్చు. ఇది మామూలుగానే మూడు నుండి నాలుగు నెలలు బయట ఉంచుకున్న కూడా నిల్వ ఉంటుంది, లేకపోతే ఫ్రిడ్జ్లో కూడా పెట్టుకోవచ్చు. దీన్ని మనం షర్బత్ అని వాడతాము. దీన్ని సోడాలో పోసుకోవచ్చు. సోడాలో వాడితే కనుక సుగంధి పాల సోడా అంటాము, లేకపోతే సుగంధి సోడా అంటాము. లేదా కొంచెం నీళ్లు కలిపి మనం ఇంట్లో కూడా తాగొచ్చు. ఒకవేళ షుగర్ పేషెంట్సే మనం మేము పంచదార బెల్లం వాడకూడదంటే ఏ రోజు నీళ్లు ఆ రోజు కషాయం కాసుకొని తాగినా కూడా తగ్గుతూ ఉంటుంది. ఎండాకాలం వడదెబ్బ చాలామందిని బాధ పెడుతూ ఉంటుంది. వాడికి సుగంధి పాల కషాయం లేక సుగంధి ఆసవం చాలా బాగా ఉపయోగపడుతుంది. లేకపోతే మనం పైన చెప్పిన సుగంధి పాల షర్బత్ని కూడా మనం వాడుకోవచ్చు. చాలామందికి ముఖ్యంగా టెన్షన్స్తో కానీ పని ఒత్తిడితో కానీ ఉన్నప్పుడు తల వేడెక్కి తలనొప్పితో బాధపడుతూ ఉంటాము. ఇటువంటి సమయాల్లో సుగంధి పాల చూర్ణము పాలతో కలిపి తలకు పట్టిస్తే తలనొప్పి తగ్గుతుంది, వేడిని తగ్గిస్తూ ఉంటుంది, మెదడును చల్లపరుస్తుంది. వృద్ధులు, గర్భిణీ స్త్రీలు, బాలింతలు, చిన్నపిల్లలు అందరూ దీన్ని తీసుకోవచ్చు. ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. ఒకవేళ ఏదైనా దద్దుర్లు కానీ స్కిన్ ఇన్ఫెక్షన్స్ వచ్చినప్పుడు శారిబా వేరు చూర్ణము, మంజిస్టా అనే ఒక మొక్క ఉంటుంది, దాని యొక్క చూర్ణాన్ని కలిపి దాని మీద రాస్తే తొందరగా చర్మ వ్యాధి తగ్గుతుంది. ముఖ్యంగా శారిబా అందాన్ని పెంచుతుంది. ఇది చాలామందికి తెలియని విషయము. మన యొక్క శరీర ఆకృతిని ఒక మంచి షేపులో ఉండేటట్లు చేస్తూ ఉంటుంది. అలా అంతేకాకుండా మొక్క చ ముడతలు తొందరగా రాని ముఖం మీద, చర్మం మీద. అలానే ఏదైనా ఎక్కువ రోజులు జ్వరం వచ్చినప్పుడు మనకి మా శరీరం అంతా కూడా నల్ల కప్పు అవుతూ అవుతూ ఉంటుంది, అంటే నల్లగా అవుతూ ఉంటాము. అలాంటి సమయాల్లో శారిబా ఒక మంచి ఔషధం అనమాట. అది ఎక్కువ రోజులు బాధ నల్లగా అయిన చర్మాన్ని తొందరగా మా నార్మల్గా తీసుకురావటానికి పనిచేస్తూ ఉంటుంది. ముఖ్యంగా ఇది రక్త శుద్ధిని కలిగిస్తూ ఉంటుంది. యవనంలో చాలామందికి యవన పిటికలు అంటే పింపుల్స్ వస్తూ ఉంటాయి. ఇవి వచ్చి పిల్లలందరూ రుద్ది రుద్ది ఫేస్ వాష్లు అవి చేస్తూ ఉంటారు. అవసరం లేదు, రెగ్యులర్గా శారిబా ఆసవ తీసుకోండి. మీకు ఇంకా ఏదైనా సైడ్ ఎఫెక్ట్స్ ఉన్నా కూడా చర్మంలో పోతూ ఉంటాయి.
ఈ విషయం దగ్గరలో ఉన్న డాక్టర్లని కన్సల్ట్ అవ్వండి. కొన్ని ప్రాంతాల్లో చెప్పినట్టు సుగంధి పాలతో సుగంధి పాల వేరుతో ఆవకాయ కూడా పెడతారట. మనం ఆవకాయ ఇంట్లో ఎలా పెడతామో మామిడికాయతో దాన్ని అలా పెడుతూ ఉంటారంట. దీంట్లో విటమిన్ సి, విటమిన్ బి ఎక్కువగా ఉంటుంది. అంటే విటమిన్ సి ఎక్కువగా ఉండటం వల్ల వ్యాధి నిరోధక శక్తి ఉండి ఇన్ఫెక్షన్స్ని మరియు వైరల్ ఇన్ఫెక్షన్స్ని, బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్స్ని దగ్గరికి రానియదు. కాబట్టి అందరూ వైద్యుల సలహా మేరకు ఈ ఎండాకాలంలో శారిబ్బా లేకపోతే సుగంధి పాలను వాడి ఆరోగ్యంగా ఉండండి. సకనా thank you. నా phone number nine two nine one five three seven seven nine four.